జై నూకాలమ్మ తల్లికి జై, నూకాలమ్మ తల్లికి జై, నూకాలమ్మ తల్లికి. వస్తామమ్మా మేమొస్తామమ్మా నూకాలమ్మ నీ గుడికి వస్తామమ్మా.
శ్రీమాత్రే నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. కోటనరవ గౌరీ సంఘం ఆధ్వర్యంలో శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి జీర్ణోద్ధారణ సహిత విగ్రహావిష్కరణ మహోత్సవములు అత్యంత ఘనంగా ఐదవ తారీఖు సాయంత్రం నుంచి గ్రామ పెద్దలు, భక్తులు, పిల్లలు అందరి యొక్క ఆధ్వర్యం సహకారంతో చక్కగా జరుగుతున్నవి. ఆ కార్యక్రమాలు పురస్కరించుకొని నేడు ఎనిమిదవ తారీఖు కొత్త అమావాస్య అంటారు మనకి నానుడి. ఈరోజు అమ్మవారు నూకాలమ్మవారు ఆవిర్భవించినటువంటి దినము, చాలా శుభదినమున అమ్మవారికి ప్రీతిగా ఈరోజు అమ్మవారి విగ్రహావిష్కరణ జరుగుతున్నది. అలాగే పూర్ణాహుతి కార్యక్రమం, అలాగే కలశ స్థాపన, అలాగే కుంభావాహన, అలాగే భారీ ఎత్తున శ్రీ గౌరీ సంఘం ఆధ్వర్యంలో భారీగా అన్న సమారాధన కూడా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. అందుకని యావన్ మంది భక్త మహాశయులందరూ కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో అలాగే అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులగుతారని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇట్లు శ్రీ గౌరీ సంఘం కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నవి ఇవన్నీ. అయ్యా జై నూకాలమ్మ తల్లికి.
జై నూకాలమ్మ, జై నూకాలమ్మ, జై నూకాలమ్మ. నిజంగా చాలా సంతోషకరమైన దినం ఈరోజు. కోటనరవ ప్రాంతంలో మరి గౌరీ సంఘం ఆధ్వర్యంలో అందరూ కూడా ఒక మంచి సంకల్పంతో ఈ ప్రాంతంలో ఏదైతే ఈ ప్రాంత ప్రజల తాలూకా ఆరాధ్య దైవం అయినటువంటి శ్రీ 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 నూకాలమ్మ తల్లి అమ్మవారి
అంతకంట వైభవంగా అమ్మవారు ఇక్కడికి వచ్చి కూర్చుంది. మేము అనుభవించి చెప్తున్నాం. సమయానికి మా రోమాలు నిక్కబడుచుకున్నాయి. అమ్మవారిని చూసి గగుర్పాటు మాకే కలిగింది.
గుడి నిర్మించాలి అనేటువంటి ఒక సంకల్పించుకొని
మీరే చూసి చెప్తారు. అంతకంటే వైభవంగా అగో చూడండి, అమ్మవారు అక్కడ ఆశీర్వచనం చేస్తున్నది.
మరి వాళ్ళందరూ కూడా భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో ఒక అద్భుతమైనటువంటి దేవాలయాన్ని మరి ఈ ప్రాంతంలో నిర్మించుకోవడం చాలా సంతోషంగా ఉంది.
ఇప్పటి వరకు మబ్బులున్నాయి. సూర్యుడి నుంచి అమ్మవారి కళలు ప్రత్యక్షంగా అమ్మవారిలో వచ్చి కూర్చున్నాయి. అందరూ కూడా అద్భుతం. మన కోటనరవ గ్రామం ఎంతో అదృష్టం చేసుకుంది.
ఎందుకంటే ఈ మనం ఈ మెకానికల్ లైఫ్కి అలవాటు పడిపోయిన తర్వాత కూడా భవిష్యత్ తరాలకి ఆ దైవభక్తి కొనసాగేటువంటి విధంగా, మన సనాతన ధర్మం సాగించేటువంటి విధంగా పెద్దలందరూ కూడా ఆలోచన చేసి ఒక చక్కనైనటువంటి దేవాలయాన్ని ఇక్కడ నిర్మించడం చాలా సంతోషం. ఆ అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద అక్కడ ఉండాలి, ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి, వ్యవసాయాలు చక్కగా జరగాలి, ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, మరి ఇంత మంచి చక్కనటువంటి దేవాలయాన్ని ఇక్కడ నిర్మించినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దీనికి సహకరించినటువంటి అధికారులకు కానివ్వండి, నాయకులకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా, డోనర్స్కి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
జై నూకలమ్మ తల్లికి జై, నూకలమ్మ తల్లికి జై, నూకలమ్మ తల్లికి. వస్తామమ్మా మేమొస్తామమ్మా నూకలమ్మ నీ గుడికి వస్తామమ్మా. అమ్మ వస్తామమ్మా మేమొస్తామమ్మా నూకలమ్మ తల్లి నీకు కొస్తామమ్మా. సోమవారం నాడు వస్తామమ్మా నీకు సన్నజాజి పూలనే తెస్తామమ్మా. సోమవారం నాడు వస్తామమ్మా నీకు సన్నజాజి పూలనే తెస్తామమ్మా. వస్తామమ్మా మేమొస్తామమ్మా నూకలమ్మ నీ గుడికి వస్తామమ్మా. అమ్మ వస్తామమ్మా మేమొస్తామమ్మా నూకలమ్మ నీ గుడికి వస్తామమ్మా. మంగళవారం నాడు వస్తామమ్మా నీకు మందార పూలనే తెస్తామమ్మా. మంగళవారం నాడు వస్తామమ్మా నీకు మందార పూలనే తెస్తామమ్మా. వస్తామమ్మా మేమొస్తామమ్మా నూకలమ్మ తల్లి నీకు వస్తామమ్మా. అమ్మ వస్తామమ్మా మేమొస్తామమ్మా నూకలమ్మ నీ గుడికి వస్తామమ్మా. బుధవారం నాడు వస్తామమ్మా నీకు ముద్ద బంతి పూలనే తెస్తామమ్మా. బుధవారం నాడు వస్తామమ్మా నీకు ముద్ద బంతి పూలనే తెస్తామమ్మా. వస్తామమ్మా మేమొస్తామమ్మా నూకలమ్మ నీ గుడికి వస్తామమ్మా. అమ్మ వస్తామమ్మా మేమొస్తామమ్మా నూకలమ్మ నీ గుడికి వస్తామమ్మా. గురువారం నాడు వస్తామమ్మా నీకు గులాబీ పూలనే తెస్తామమ్మా. గురువారం నాడు వస్తామమ్మా నీకు గులాబీ పూలనే తెస్తామమ్మా. వస్తామమ్మా మేమొస్తామమ్మా నూకలమ్మ నీ గుడికి వస్తామమ్మా. అమ్మ వస్తామమ్మా మేమొస్తామమ్మా నూకలమ్మ నీ గుడికి వస్తామమ్మా. శుక్రవారం నాడు వస్తామమ్మా నీకు సంపంగి పూలనే తెస్తామమ్మా. శుక్రవారం నాడు వస్తామమ్మా నీకు సంపంగి పూలనే తెస్తామమ్మా. వస్తామమ్మా మేమొస్తామమ్మా నూకలమ్మ నీ గుడికి వస్తామమ్మా. అమ్మ వస్తామమ్మా మేమొస్తామమ్మా నూకాలమ్మ నీ గుడికి వస్తామమ్మా. శనివారం నాడు వస్తామమ్మ, నీకు చామంతి పూలనే తెస్తామమ్మా. శనివారం నాడు వస్తామమ్మా, నీకు చామంతి పూలనే తెస్తామమ్మా. వస్తామమ్మా మేమొస్తామమ్మా, నూకాలమ్మ నీ గుడికి వస్తామమ్మా. అమ్మ వస్తామమ్మా మేమొస్తామమ్మా, నూకాలమ్మ నీ గుడికి వస్తామమ్మా. ఆదివారం నాడు వస్తామమ్మా, నీకు అందమైన పూలనే తెస్తామమ్మా. ఆదివారం నాడు వస్తామమ్మా, నీకు అందమైన పూలనే తెస్తామమ్మా. వస్తామమ్మా మేమొస్తామమ్మా, నూకాలమ్మ నీ గుడికి వస్తామమ్మా. అమ్మ వస్తామమ్మా మేమొస్తామమ్మా, నూకాలమ్మ నీ గుడికి వస్తామమ్మా. నూకాలమ్మ నీ గుడికి వస్తామమ్మా. అమ్మ నూకాలమ్మ నీ గుడికి వస్తామమ్మా. జై నూకాలమ్మ తల్లికి జై, కాళీమాతకు జై, బంగారమ్మ తల్లికి జై.
కొంచెం వెనకండి.
జై శ్రీరామ్. అమ్మా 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 నీ పాదము ఆనంద నిలయము, అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము. బ్రహ్మాందులు పూజించే బ్రహ్మాని పాదము, బ్రహ్మాందులు పూజించే బ్రహ్మాని పాదము, రమావాణి సేవించే రమ్యమైన పాదము, రమావాణి సేవించే రమ్యమైన పాదము, కైలాసగిరియందు కదలాడే పాదము, కైలాసగిరియందు కదలాడే పాదము, అలమేరు శిఖరాన అలరించే పాదము, అలమేరు శిఖరాన అలరించే పాదము, అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము. వేదన పొందే జీవుల దరి చేర్చే పాదము, వేదన పొందే జీవుల దరి చేర్చే పాదము, చీకటి బ్రతుకులు వెలుగులు విరజిమ్మే పాదము, చీకటి బ్రతుకులు వెలుగులు విరజిమ్మే పాదము, భవబంధములు బాపు బంగారు పాదము, భవబంధములు బాపు బంగారు పాదము, అనురాగ పాసముతో బంధించే పాదము, అనురాగ పాసముతో బంధించే పాదము, అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము. కోటి జన్మల పుణ్య ఫలము తల్లి నీ పాదము, కోటి జన్మల పుణ్య ఫలము తల్లి నీ పాదము, అల్ప తపస్సులు కది అందరాని పాదము, అల్ప తపస్సులు కది అందరాని పాదము, వశిన్యాది దేవతలు వర్ణించే పాదము, వశిన్యాది దేవతలు వర్ణించే పాదము, శరణన్న వారికి శరణము నీ పాదము, శరణన్న వారికి శరణము నీ పాదము.